Hello guys, welcome back to మన సీరియల్. సో లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, విశ్వ అమూల్యల మధ్య రాయబారం చేసి వాళ్ళకి పెళ్లి చేయాలని చూసింది శ్రీవల్లి. తనకి ఇష్టం లేకపోయినా కూడా విశ్వ డబ్బు ఆశ చూపించి ఆమెను బ్లాక్మెయిల్ చేసి మరీ అమూల్యను తన దారిలో రావడానికి శ్రీవల్లి సహాయం తీసుకుంటాడు విశ్వ. అయితే ఇప్పుడు వాళ్ళ ప్రేమ వ్యవహారం బెడిసి కొట్టడంతో శ్రీవల్లికి కౌంట్డౌన్ స్టార్ట్ అయినట్లయింది. ఇక ధీరజ్పై అలిగిన ప్రేమ వచ్చి బయట కూర్చుంటూ ఉంటుంది. ధీరజ్ చేసి చలిమంట వేస్తాడు. అయితే ధీరజ్తో రొమాన్స్ చేస్తూ ఉన్నట్లుగానే ఊహించుకుంటుంది ప్రేమ. మరొక వైపు భాగ్యం ఇంటికి వెళ్ళిన శ్రీవల్లి వాళ్ళతో చన్నీటి స్నానం చేయించి చుక్కలు చూపిస్తుంది. మీరు చేసిన వెదో ప్లాన్ వల్ల నా బండ సచ్చినోడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ వాడి పెళ్లి చేయకపోతే నా కాపురం కూల్చేస్తా అంటున్నాడు, మొత్తం మీ వల్లే అని కర్ర తీసుకుని చావబాదుతుంది శ్రీవల్లి. అమ్ముడు, మొత్తం తప్పు మాదే అంటావేంటి? నువ్వు ఆ నర్మదాకి సలహా ఇవ్వడం వల్లే కదా అమూల్య విషయం బయటకు వచ్చింది. చేసిందంతా నువ్వు చేసి మమ్మల్ని అంటావేంటి? ఆ నర్మదా పొగడగానే మునగ చెట్టు ఎక్కేసి నిజం కక్కేశావు. అయినా హీరోలు గెలవడం విలన్లు ఓడిపోవడం చాలా కామన్ కదా, మళ్ళీ దెబ్బ కొట్టచ్చు అని అంటాడు భాగ్యం ఇడ్లీలో. అయినా ఇడ్లీ ఎప్పుడు చెట్టుకి రుణపడి ఉండాలి తప్ప ఇలా కాలు దువ్వడం కర్ర తిప్పడం చేయకూడదమ్మా అని అంటాడు ఇడ్లీ. దిక్కుమాల పోలికలు చెప్పావంటే బుర్ర బద్దలైపోద్ది, మీ పని ఎలా కాదు అంటూ చన్నెల బిందె తెచ్చి నెత్తన బోర్లిస్తుంది శ్రీవల్లి. చలితో వణుకుపోతూ ఉంటారు భాగ్యం ఇడ్లీలో. అమ్మడు, ఆవేశపడకే, ఈ గండ నుంచి గట్టెక్కే ఉపాయం నేను చెప్తాను కదా. ప్రస్తుతం మన తక్షణ కర్తవ్యం ఏమిటి అంటే ఆ బండోడు అమూల్యకు పెళ్లి చేసేయడమే, లేదంటే ఆ బండోడు ఊరుకోడు. రేపు పెళ్లి జరగబోయే పెళ్లి చూపుల్ని ఏదో ఒకటి చేసి ఆపేద్దాం అని అంటుంది భాగ్యం. దానితో శ్రీవల్లి, ఇలాంటి పనికిమాలిన సలహాలు ఇచ్చే కదా ఇలా చేశారు, మళ్ళీ పెళ్లి చేస్తావా పెళ్లి అంటూ ఇద్దరిపై నీళ్లు కుమ్మరించేస్తుంది శ్రీవల్లి. ఓసే అమ్మడు, ఇంత మంచి సలహా ఇచ్చినందుకు చప్పట్లు కొట్టాలి గాని ఇలా చేస్తావేంటే అని అంటుంది భాగ్యం. ఇంతలో ఏంటి మంచి సలహానా, కొట్టానంటే చేస్తారు. ఇప్పటికే ఆ ప్రేమ నర్మదలు నాతో ఫుట్బాల్ కబడ్డీ ఆడేస్తున్నారు. ఇప్పుడు విశ్వామూల్యాల మధ్య రాయబారం చేసింది నేనే అని తెలిస్తే బతికుండగానే పాత్ర వేసేస్తారు, నరికి పోగులు పెట్టేస్తారు అని అంటుంది శ్రీవల్లి. సరే ఇప్పుడేం చేద్దాం అమ్ముడు అని ఇడ్లీ అంటే, అమూల్య పెళ్ళయ్యేంత వరకు మీరు ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోండి. అలా కాదని అమూల్య విశ్వగాడి పెళ్లికి సహాయం చేస్తే మన బతుకు బస్టాండ్ అయిపోద్ది. కాబట్టి ప్రస్తుతం మనం ఆ బండోడి నుంచి తప్పించుకోవాలి. మీరు వాడికి కనిపించకుండా దాక్కోండి. నేను ఎదురింట్లో ఉన్నా కూడా వాడు నా దగ్గరకు వచ్చే సాహసం చేయలేడు. ఫోన్ చేసినా కూడా తీయను అని అంటుంది శ్రీవల్లి. దానితో భాగ్యం, నీ బుర్ర కూడా భలే పనిచేస్తుంది అమ్ముడు, బాగా బరువెక్కింది అమ్ముడు అంటూ పొగిడేస్తూ ఉంటుంది. సరే సరే పొగిడింది చాలే కానీ ఇక బయలుదేరండి అని అంటుంది శ్రీవల్లి. దానితో ఇడ్లీ భాగ్యంలు సామాన్లు సర్దేస్తారు. ఇక మరొక వైపు ప్రేమ నర్మదలు మాట్లాడుకుంటూ ఉంటే వినేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అమూల్య ప్రవర్తనలో మార్పు వచ్చింది. అమూల్య అంత ఈజీగా వాడి ట్రాప్లో పడదే, ఖచ్చితంగా అమూల్యకెవరో సహాయం చేసే ఉంటారు, ఆమె మనసుని మారుస్తున్నారు అని అంటుంది నర్మద. ఆ మాట విని శ్రీవల్లికి గుండె ఆగినంత పనవుతుంది. నిజమే ప్రేమ, నువ్వు చెబుతూ ఉంటే నాకు డౌట్ కొడుతుంది. విశ్వాన్ని ప్రేమించమని చెప్పేటంత అవసరం ఎవరికుంది అని అంటుంది నర్మద.
మనకు బాగా తెలిసిన వాళ్ళ హ్యాండ్ ఉంది అనిపిస్తుంది ప్రేమ. ఇంతలో శ్రీవల్లి వచ్చి హ్యాండు లేదు లెగ్గు లేదు, ప్రేమ ఏమైనా చెప్పిపడుతుందా? ఆ రోజుల్లో ప్రేమలో పడడం చాలా సహజమని అంటుంది. అందరి విషయం వేరు, అమూల్య వేరు. ఇన్ని గొడవలు ఉన్నాయని తెలిసిన తర్వాత కూడా అమూల్య విశ్వాన్ని ఎందుకు ప్రేమిస్తుంది? ఖచ్చితంగా ఎవరో వాళ్ళను ప్రేమలో పడేట్టు చేశారు అని అంటుంది నర్మద. ఊకో చెల్లాయి ఊకో, అలా అనుకుంటే మరి ప్రేమ ధీరజులు ప్రేమించి పెళ్ళెందుకు చేసుకున్నారు అనే లాజిక్ లాగుతుంది శ్రీవల్లి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది వాళ్ళు ప్రేమలో ఎప్పుడు పడ్డారు, ఎలా పడ్డారు అన్నది కాదు, ఆ ప్రేమ ఊబిలో నుంచి అమూల్యాన్ని బయటకు లాక్కుని రావడం. అసలే మన ఇంట్లో పెళ్లి చూపులు జరగబోతూ ఉన్నాయి, ఆ సందడే లేదు అని అంటుంది శ్రీవల్లి. దానితో ప్రేమ నాకెందుకో డౌట్ కొడుతుంది బల్లక్కాయ్ అని అంటుంది. అలాంటి డౌట్లు పెట్టుకోవద్దమ్మా, నాకు ఈ ఇల్లు ఇంట్లో మనుషులు ఎంత సంతోషంగా ఉండడమో ముఖ్యం. సో మీకు కూడా ఆ విషయం తెలుసు. నా అంత విశాల హృదయం ఉన్న నాపై నిందలు వేస్తే కళ్ళు పోతాయంటుంది. పదండి పదండి అని లాక్కుని వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇక పెళ్లి చూపులంటూ తెగ హడావిడి చేస్తుంది శ్రీవల్లి. ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి జంటలు జంటలుగా కూర్చోబెడుతుంది. ఏంటి వదిన అంత హడావిడి చేస్తున్నావు అని అడిగితే తినబోతు రుచులెందుకురా, చూపిస్తా కదా సినిమా అంటుంది శ్రీవల్లి. ఈ ఇంట్లో తర్వాత జరగబోయే పెళ్లి ఈ తిరుపతి గాడిదే అని అంటాడు తిరుపతి. జరిగిన వాడి గురించి ఎందుకులే బాబాయ్, వీళ్ళు కూర్చో అంటాడు ఆడ. ఇక అమూల్యాన్ని పిలుస్తుంది శ్రీవల్లి. ఏంటి వల్లి అందరినీ ఇలా భోజనానికి కూర్చోబెట్టినట్లు కూర్చోబెట్టావేంటి, సంగతి ఏంటి అని అడుగుతాడు చందు. ఏం లేదు బాబా, అంతా కలిసి అంతాక్షరి ఆడదాం అని అంటుంది శ్రీవల్లి. బుద్ధి లేకపోతే సరే, ఒకవైపు అందరూ బాధపడుతూ ఉంటే ఆటలు పాటలు కావాల్సి వచ్చిందా నీకు అని చివాట్లు పెడుతుంది వేదవతి. ఈ ఇంటిని సంతోషంగా ఉంచడమే పెద్ద కోడలిగా నా బాధ్యత. మన ఇంట్లో అమూల్య పెళ్లి జరగబోతుంది కదా, ఆ సంబరాన్ని ఇప్పుడే మొదలు పెడదాం అని అంటుంది శ్రీవల్లి. మిగిలిన సంబరం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ మన సీరియల్.